బాబీ అయితే అక్కడ ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి స్వర, ఇంద్ర వాళ్ళు వస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న బాబీ కూర్చొని ఏడుస్తూ ఉండడం చూసి స్వర బాబీని చూసి ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక బాబీ అంటూ పరిగెత్తుకుంటూ బాబీ దగ్గరకు వచ్చి బాబీకి బాబీని హగ్ చేసుకొని ముద్దులు పెడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న బాబీ అమ్మ అంటూ బాబీ బాబీ అభి స్వర దగ్గరకు వెళ్ళి తనని కూడా కౌగిలించుకొని ఏడుస్తూ ఉంటాడు. ఇక బాబీ ఏడుస్తూ ఉండడం చూసి అక్కడ ఉన్న స్వర ఏమైంది బాబీ, నీకేమైంది, నీకేం కాలేదు కదా, ఏది నాన్న ఇలా అంటూ ఇలా చూస్తూ ఉంటుంది. చూసేసరికి అక్కడ ఉన్న బాబీ అయితే ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ స్వరాన్ని గట్టిగా పట్టుకుంటాడు. అది చూసి అక్కడ ఉన్న బాబీ ఇలా అంటూ బాబీ ఇలా అంటూ ఉంటాడు, అమ్మ చంపేసిందమ్మా చంపేసింది అని చెప్పి అంటాడు. ఏంటి బాబీ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి స్వర అంటూ ఉంటుంది. అవునమ్మా ఆ ఝాన్సీ అభి సార్ని చంపేసిందమ్మా అని చెప్పి గట్టిగా అంటాడు. అది వినగానే స్వర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏమంటున్నావు బాబీ నువ్వు అని చెప్పి అంటుంది. అవునమ్మా ఆ ఝాన్సీ అంటే అభి సార్ని చంపేసిందమ్మా, అభి సార్ చనిపోయారు అని చెప్పి ఏడుస్తూ అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న స్వర, ఇంద్ర అలాగే స్వర వాళ్ళ తమ్ముడు వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న బాబీ అయితే ఏడ్చుకుంటూ అభి సార్ చనిపోయారు అని చెప్పి గట్టిగా అంటాడు. అది వినగానే స్వర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆ మాట వినగానే తనైతే షాక్ అయ్యి అక్కడే అలా కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. ఏంటి ఆ ఝాన్సీయే చంపిందా, ఝాన్సీ అభి సార్ని చంపేసిందా, అసలు ఎందుకు ఇలా చేసింది అని చెప్పి స్వర అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక కైలా బాబీ వాళ్ళైతే చాలా బాధపడుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న ఇంద్ర అలాగే కాశీ కూడా బాధపడుతూ అక్కడే వాళ్ళని ఓదార్చుతూ ఉంటారు. ఇక ఆ మాట వినగానే స్వర ఒక్కసారిగా అక్కడే అలా కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న బాబీ కూడా ఏడుస్తూ ఉంటాడు. ఇక అభి సార్ చనిపోయాడన్న విషయం తెలిసి అక్కడ ఉన్న స్వర అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.